Power star Pawan Kalyan O G లాంటి భారీ సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ ఇచ్చిన దర్శకుడు సుజిత్ కు ఖరీదైన కారును బహుమతిగా ఇచ్చారు. దీనికి సంబంధించిన ఫోటోలను సుజిత్ సోషల్ మీడియాలో షేర్ చేయడంతో అవి క్షణాల్లో వైరల్ అయ్యాయి. అయితే ఆ ఫోటోల్లో అభిమానుల దృష్టి పూర్తిగా పవన్ కళ్యాణ్ లుక్స్ పైనే నిలిచిపోయింది. ఇది నిజంగా పవన్ కళ్యాణేనా? ఈ లుక్ ఏంటి? హెయిర్ కటింగ్ ఎందుకు ఇలా ఉంది? ఇప్పటికే కొంతకాలంగా ఇదే వెరైటీ గెటప్ లో కనిపిస్తున్నారే అంటూ అభిమానులు షాక్ లో కామెంట్స్ పెడుతున్నారు. షూటింగ్ లేని సమయంలో ఇష్టం వచ్చినట్టుగా జుట్టు గెడ్డం పెంచుకునే పవన్ కళ్యాణ్ ఇప్పుడు మాత్రం మిలిటరీ ఆఫీసర్ లాంటి లుక్ ను ఎందుకు మెయింటైన్ చేస్తున్నాడనేది పెద్ద చర్చగా మారింది. ఇదేమైనా కొత్త సినిమాకు సంబంధించిన లుక్ టెస్టా లేక ఇంకేదేమైనా కారణమా అంటూ సోషల్ మీడియా మొత్తం ప్రశ్నలతో నిండిపోయింది. అసలు హాట్ టాపిక్ ఏంటంటే పవన్ కళ్యాణ్ ధరించిన చొక్కానే. ఇవన్నీ పక్కన పెడితే ఈ ఫోటోల్లో పవన్ కళ్యాణ్ వేసుకున్న చొక్కా మాత్రం అభిమానుల దృష్టిని ప్రత్యేకంగా ఆకర్షించింది. ఈ చొక్కా ఏ బ్రాండ్, దీని ధర ఎంత ఉంటుంది అంటూ ఫ్యాన్స్ గూగుల్లో సెర్చ్ చేయడం మొదలుపెట్టారు. అలా వెతికాక తెలిసిన ధర చూసి చాలా మందికి నిజంగానే మైండ్ బ్లాక్ అయింది. ఆ చొక్కా పేరు పోలో రాల్ఫ్ లారెన్. దాని ధర అక్షరాల ఇరవై రెండు వేల ఐదు వందల రూపాయలు. చూసేందుకు చాలా సింపుల్ గా కనిపించే ఈ చొక్కా ధరతో ఒక మధ్యతరగతి కుటుంబం నెల మొత్తం ఎలాంటి ఇబ్బంది లేకుండా జీవించవచ్చన్నమాట. ఇలాంటి రేట్లు మనలాంటి సామాన్యులకు కాదు, కేవలం సినీ సెలబ్రిటీలు లేదా భారీ ఆస్తులు ఉన్న రాజకీయ నాయకులే ఇలాంటి బ్రాండ్ దుస్తులు కొనగలరని నెటిజన్లు కామెంట్లు చేస్తున్నారు. ఇక పవన్ కళ్యాణ్ లుక్ పై సోషల్ మీడియాలో ట్రోల్స్ కూడా మామూలు రేంజ్ లో లేవు. ఓడియమ్మ బంటి అంటూ కొందరు ఒక రేంజ్ లో వెక్కిరిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ లుక్స్ పై కామెంట్స్ చేయడం టైం వేస్ట్ అని విశ్లేషకులు అంటున్నారు. ఎందుకంటే గతంలో కూడా కుంభమేళా సమయంలో ఇలానే ట్రోల్స్ చేశారు. కానీ కట్ చేస్తే కేవలం రెండు నెలల్లోనే సన్నబడి ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్ చిత్రాల్లో పవర్ స్టార్ ఏ రేంజ్ లో కనిపించారో అందరికీ తెలిసిందే. కాబట్టి షూటింగ్స్ మళ్ళీ మొదలయ్యే సమయానికి పవన్ కళ్యాణ్ మరోసారి ఫిట్ అవడం పెద్ద విషయం కాదని ఇండస్ట్రీ వర్గాలు చెప్తున్నాయి. స్టైల్ మారుతోంది, లుక్స్ మారుతాయి, కానీ పవర్ స్టార్ క్రేజ్ మాత్రం మారదు.